హాయ్ హలో అందరికీ, welcome back to my channel Soundarya vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఫస్ట్ టైం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇదేమో మొన్న కార్తీక పౌర్ణమి రోజు వ్లాగ్ అనమాట, మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. నేను తులసి కోట దగ్గర ఎన్ని దీపాలు పెట్టాను, ఏమేమి చేయాలి పౌర్ణమి రోజు, అలాగా నేను ఎలా చేసుకున్నానో మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇదేమో ఫస్ట్ ఉదయాన్నే నేను ఒత్తులన్నీ నానపెట్టేశాను. మామూలుగా 365 ఒత్తులు మనము వెలిగిస్తాం కదా పౌర్ణమి రోజు, అవన్నీ నానపెట్టేశాను అనమాట. ఒత్తులు చిన్న చిన్నవి పొడవుగా ఉండే ఒత్తులు కానీ గుండొత్తులు అవన్నీ అన్ని దీపాలు పెట్టుకుందాము. ఉసిరి దీపము అన్ని దీపాలు పెట్టుకోవాలి కాబట్టి ముందు ఉదయాన్నే ఒత్తులన్నీ నానపెట్టేస్తాను. ఎప్పుడైనా కొంతసేపు ఎక్కువ వెలుగుతాయి, అలా నానబెట్టేసామంటే కొంతసేపు ఎక్కువ వెలుగుతాయి అన్నమాట. మామూలుగా నెయ్యి అయినా వేసుకోవచ్చు, లేకపోతే నువ్వుల నూనెతో అయినా వేసేసుకొని ఒత్తులు నానబెట్టేసుకోవాలి. ఇంక ఇక్కడ ఏంటంటే చిన్న చిన్న ప్రమిదలు ఉన్నాయి. నేనైతే గుమ్మం దగ్గర చిన్న ముగ్గేసి పెడదాంలే ప్రమిదలు అనేసి, ఇంకా ఆ ప్రమిదలు కూడా మొత్తం క్లీన్ చేసేసి వాటికి కుంకుమ పసుపు అవన్నీ పెట్టేసి పక్కన పెట్టేసాను అనమాట. ఇంక ఈ ఉసిరికాయ దీపం పెట్టుకోవాలి కాబట్టి తులసి కోట దగ్గర ఒక 5 ఉసిరికాయలు కూడా నీట్గా వాష్ చేసేసి వాటికి కూడా పసుపు కుంకుమ అవి పెట్టేసుకొని అవి కూడా పక్కన పెట్టేసుకున్నాను. నేను మామూలుగా అయితే ప్రమిద కాకుండా పిండి దీపంతో వెలిగించుకుంటాను అనమాట. ఒక చిన్న చిన్న ఒక 5 ప్రమిదలు చేశాను. తర్వాత ఒక పెద్దది 360 ఒత్తులు వెలిగియాలి కాబట్టి ఒక పెద్దది పిండి దీపం కూడా ప్రమిదలాగా చేసేసాను. మామూలుగా బియ్య పిండిలో కొంచెం బెల్లము పాలు వేసేసుకొని కొంచెం వాటర్ వేసేసుకొని మనం పిండిలాగా కలిపేసుకోవాలి. మరి ఎక్కువ వాటర్ అట్లా వేయకూడదు, లూజ్ అయిపోద్ది. అట్లా వేసేసుకొని కలిపేసుకోవాలన్నమాట. ఇంకా మనం చిన్న చిన్న బాల్స్ లాగా చేసేసుకొని ఎన్ని ప్రమిదలు కావాలో అన్ని చేసేసుకోవాలి. అట్లాగా చుట్టూగా మధ్యలో ప్రెస్ చేస్తా బొటన వేలుతో అలా షేప్ చాలా బాగా వస్తుందండి. 2-3 సార్లు చేస్తే అలవాటు అయిపోద్ది అనమాట. చూడండి అలా షేప్ చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇంక ఇదేంటంటే పెద్ద ప్రమిద, 365 వెలిగించాలి కాబట్టి పెద్ద ప్రమిద చేశాను అనమాట. ఒక చిన్న చిన్నవి ఒక 5 చేశాను, అవి చుట్టూ పెట్టడానికి. పెద్ద ప్రమిద ఒకటి చేశాను, అవి చేసేసి అవి కూడా పక్కన పెట్టేసుకున్నాను. ఇంకా తులసి కోట దగ్గర కిందంతా పసుపు అంతా పూసేసుకుంటాను. పూసేసి ముగ్గేశారు. మామూలుగా అయితే నేను శంకు చక్రము నామము అవి వేస్తాను ప్రతి సంవత్సరము. ఈసారి మామూలు ముగ్గు ఒక్కటే వేసాను అనమాట. ఇంకా వేసేసి ఇంట్లోకి వచ్చాను. ఇంక ఇవన్నీ మనకి ఏమేం కావాలి అన్నీ నేను ముందు అన్నీ తీసి పెట్టేసుకున్నాను, గుర్తుగా ఉంటుంది కదా, హడావిడి లేకుండా. అందులో 6:30 లోపు దీపం పెట్టేసుకోవాలి అని చెప్పారనమాట. ఎందుకంటే పూర్తిగా లేదనమాట పౌర్ణమి, నైట్ అంతా లేదు. అందుకనే 6:30 లోపు, 6, 6:30 లోపు దీపం పెట్టేసుకోవాలని చెప్తున్నారు. అందుకని నేను ఏంటంటే అన్నీ టేబుల్ మీద అన్నీ పెట్టేసుకున్నాను. మనం ఏమేం కావాలన్నీ, దేవుడికి తాంబూలం కానీ, అది కుందులు కానీ, మొత్తం అక్షింతలు, కర్పూరము, గౌరీదేవి, వినాయకుడిని కూడా చేసి పక్కన పెట్టేసుకున్నాను అనమాట. అక్కడ పూజలో కూర్చున్నప్పుడు అమ్మవారికి, వినాయకుడికి కుంకుమ పెట్టి పూజ చేసుకోవాలి. అందుకని అన్ని పసుపు ముద్దలు కూడా చేసి పక్కన పెట్టేసుకున్నాను. పువ్వులు కానీ అన్నీ మనకి ఏమేం కావాలో అన్నీ గుర్తుగా టేబుల్ మీద పెట్టేసుకున్నాం అంటే త్వరగా అయిపోద్ది అనమాట. ఇదేంటంటే నైటే నేను పూలు అవన్నీ తెచ్చుకున్నాను. ఇది తులసి కోటకి వేద్దామని చిన్న పూలమాల తెచ్చుకున్నాను అనమాట. అది లైట్గా వాడిపోయింది. ఇంకా అవి కూడా అన్నీ తీసి అన్ని టేబుల్ మీద పెట్టేసుకున్నాను. ప్రతి సంవత్సరం నేను గుడికంటూ ఏమీ వెళ్ళను. చాలా ఏళ్ళ నుంచి తులసి కోట దగ్గరే నేను దీపం పెట్టుకుంటా ఉన్నాను అనమాట. ఆ రోజంతా ఫాస్టింగ్ ఉంటాను. ఉండేసి తులసి కోట దగ్గర దీపం పెట్టేసుకుంటాను. ఇంక ఇదేంటే ఇంకా పొంగల్ చేసి పెడదామని ఒక పక్క పొంగల్ కూడా ఉడికిచ్చేసి పక్కన పెట్టేసాను అనమాట. ఇంకా బెల్లము అవి వేసేసేయచ్చు కదా అని. ఇంక ఇక్కడ ఏంటంటే ఇంక అన్నీ తెచ్చి పెట్టేసి ఇంకా దీపం పెట్టేసుకున్నాను. మామూలుగా ఇందాక మీకు చిన్న కృష్ణుడిని చూపించాను కదా, విగ్రహము, అదేమో తులసి కోట దగ్గర పెట్టుకుందామని తెచ్చుకున్నాను అనమాట. చాలా రోజులైంది, చాలా రోజుల నుంచి అనుకుంటున్నాను తులసి కోటలో కృష్ణుడిని పెట్టుకోవాలి అని. అలాగే డైలీ మర్చిపోతున్నాను. ఇంకా ఈరోజు పెట్టేశాను. పెట్టేసి పూలు అవన్నీ వేసేసి ఇంకా ఇక్కడ దీపం కూడా పెట్టేసుకున్నాను. ఆ రోజు 6:30కి 7కో వెళ్ళిపో, 6:30 లోపు చేయాలన్నారు. అందుకని హడావిడిగా మొత్తము దీపాలు అన్నీ పెట్టేసేసుకొని ఇంకా పిండి దీపాలు అన్నీ వెలిగించేసేసుకున్నాం అనమాట. మనం ఎప్పుడైనా వినాయకుడిని చేసినప్పుడు వినాయకుడికి ఎప్పుడైనా మనము తలబాగ పైన బొట్టు పెట్టాలన్నమాట వినాయకుడికి. గౌరీదేవికి మామూలుగా ఫ్రంట్ మనం ఎట్లా బొట్టు పెడతామో అలా పెట్టుకోవాలి. వినాయకుడికి మాత్రము పై భాగాన బొట్టు పెట్టాలన్నమాట. పెట్టేసి ఇంకా పత్తితో చిన్న వస్త్రంలాగా చేసి వినాయకుడికి గౌరీదేవికి ఇద్దరికి వేసేసాను. వేసి ఇంకా మామూలుగా దీపాలు వెలిగించేయడమే అనమాట. పూజ చేసేసుకొని దీపాలు వెలిగించేసుకోవడమే. కొంతమంది గుడికి కూడా వెళ్ళేసి వెలిగించుకుంటారు 365 ఒత్తులు. నేనంటే ప్రతి సంవత్సరము తులసికోట దగ్గరే వెలిగించుకుంటాను అనమాట. అన్నీ తులసికోట దగ్గర చేసి పెట్టేసుకొని నీట్గా తులసికోట దగ్గర వెలిగించుకుంటాను. అలాగ అలవాటు అయిపోయింది. డైరెక్ట్గా ఉట్టి ప్రమిద పెట్టకుండా కింద తమలపాకు కానీ లేకపోతే మట్టి ప్రమిదలు ఉంటాయి కదా, ఆ ప్రమిద పెట్టైనా పెట్టాలి. ఒకే ప్రమిద పెట్టి వెలిగించకూడదు. కింద తమలపాకు ఉంటే తమలపాకు అయినా లేకపోతే మట్టి ప్రమిద అయినా పెట్టేసేసుకొని వాటి మీద పెట్టానమాట. నేను మట్టి ప్రమిదలు పెట్టేసి కింద వాటి మీద ఈ పిండి దీపం పెట్టేసి వెలిగించేసాను.
చాలామంది పిండి దీపంతో వెలిగిస్తారు. మామూలుగా ఇప్పుడు రెడీమేడ్ కూడా వస్తున్నాయి కదా, 360 ఒత్తులు ఆటోమేటిక్గా వాళ్ళే దాంట్లో నెయ్యి వేసేసి రెడీమేడ్ కూడా వస్తున్నాయి. ఇలాగ మనం ఇంట్లో నానపెట్టేసేసుకొని ఇట్లా పిండి దీపంలో వెలిగించుకుంటే చాలా మంచిదన్నమాట. కార్తీక మాసంలో పిండి దీపం పెట్టుకుంటే చాలా మంచిది. నేను ప్రతి సంవత్సరం పిండి దీపంతోనే 360 ఒత్తులు వెలిగించుకుంటాను. ఇంక ఇక్కడ కొబ్బరికాయ కొట్టేసేసి హారతి కూడా ఇచ్చేసాను. దేవుడికి హారతి ఇచ్చేసి ఇంకా మనం ఈరోజు ఉపవాసం ఉన్నాం కదా, ఉపవాసంగానే ఉంటే ఇంకా చుక్కలు ఉంటాయి కదా, చుక్కలను చూసేసి ప్రసాదం తినాలన్నమాట. అది ఈ వీడియో. ఇంకా బయట కూడా ముగ్గేసాను కదా, ఆ ముగ్గు మీద కూడా కొన్ని దీపాలు కూడా వెలిగించేసేసి ముగ్గు మీద కూడా పెట్టేసాను. అంతేనండి ఈ వీడియో. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చాలామంది వీడియోస్ చూస్తున్నారు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank for watching. Bye.